వరలక్ష్మి పోలీస్ ఆఫీసర్ని తీసుకొని నాగమ్మ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం నాగమ్మ దగ్గరికి వెళ్ళి, నాగమ్మ గారు ఇక్కడ పెళ్లి కూతురికి ఇష్టం లేకుండా పెళ్లి జరుగుతుందన్న ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది, అందుకే ఇక్కడికి రావాల్సి వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం ఆ పోలీస్ ఆఫీసర్ నకిలీ పోలీస్ ఆఫీసర్ అనుకొని, రే వేషాలు వేసుకోవాలి అనుకుంటే సినిమాలోకి వెళ్ళి వేషాలు వేసుకో, అంతేకాని నా ఇంటికి వచ్చి ఇలా నాటకాలు ఆడకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నాగమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం, అవును నువ్వు నాటకాలు వేసుకునేవాడివని నాకు బాగా తెలుసు, అలాంటిది ఇప్పుడు ఇక్కడికి వచ్చి నన్ను బెదిరిస్తే నేను బెదిరిపోతాను అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం, మీరు మితిమీరించి మాట్లాడుతున్నారు, నేను నిజంగా పోలీస్ ఆఫీసర్నే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మకు చాలా ఎక్కువగా కోపం వచ్చేసి పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి పోలీస్ చెంప మీద కొడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి నాగమ్మ దగ్గరికి వెళ్ళి, నువ్వు నిజంగా కొట్టింది పోలీస్ ఆఫీసర్నే, అతను నకిలీ పోలీస్ ఆఫీసర్ అనుకున్నావు కానీ అతను నిజంగానే పోలీస్ ఆఫీసర్, ఆ విషయం నీకు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం, ఇప్పుడు నేనంటే ఏంటో నీకు చూపిస్తాను అని చెప్పేసి అయితే వాళ్ళ కానిస్టేబుల్ని ఇంటికి రమ్మంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ ఇంటికి రావటంతో తనని అరెస్ట్ చేయండి అని చెప్పేసి అయితే నాగమ్మను పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళమంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శంకర్ అడ్డంగా వచ్చి, ఆగండి ఎక్కడికి తీసుకొని వెళ్ళేది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పోలీసులను ఆపుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం, ఒక డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ని కొట్టడానికి ఆవిడకి ఎంత ధైర్యం, ఇలా చేయకూడదు, అలాగే ఇక్కడ జరుగుతున్నది కూడా చాలా పెద్ద తప్పు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న నాగమ్మని పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళమంటూ ఉంటాడు. Like this video please subscribe.